అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో డబ్బులు ఇవ్వకుండానే రెండవ గ్యాస్ సిలిండర్ ఎలా బుక్ చేసుకోవాలి మహిళలు అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేయండి, వీలైతే వాట్సాప్ అట్లా షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. నా వీడియోస్ మీరు వెతుక్కోకుండా చూడొచ్చు. చాలామంది షార్ట్స్ ఇవన్నీ చూడడంతో నా వీడియోస్ రికమెండ్ అవ్వట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే యూట్యూబ్ మీకు ఫస్ట్లో యూట్యూబ్ ఓపెన్ చేయగానే కనబడుతుంది. ఓకే, చూడండి, మనకి అక్టోబర్ నుంచి ఈ యొక్క దీపావళి రోజున ఉచిత గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి 3 ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఆ పథకాన్ని ప్రారంభించారు. సో మొదటి విడత ఎవరైతే బుక్ చేసుకున్నారో వారికి గ్యాస్ సిలిండర్ రావటం జరిగింది. కొంతమందికి డబ్బులు పడ్డాయి, కొంతమందికి డబ్బులు పడలేదు. నాకైతే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న ముందు రోజు నేను ఈకేవైసీ చేసుకున్నాను. సో అప్పుడు నాకు గ్యాస్ సిలిండర్ బుక్ అయిన తర్వాత 2 రోజులకి నాకు 822 రూపాయలు ఎంతో సంథింగ్ పడటం అయితే జరిగింది. సో చాలామందికి గ్యాస్ బుక్ చేసుకున్న డబ్బులు ఎందుకు పడతలేదంటే ఈకేవైసీ అనేది వారు చేసుకోలేదు. ఈకేవైసీ అంటే మీకు గ్యాస్, ఉచిత గ్యాస్ అనేది ఎప్పుడైతే పథకం ప్రారంభించారో డిస్ట్రిబ్యూషన్ ఎక్కువైంది. అంటే ఇంతకుముందు చాలామంది ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి ఎటువంటి డబ్బులు వేసేవారు కాదు కనుక చాలామంది ప్రజలు ఏం చేసేవారు అంటే బ్లాక్లో కొనేసుకునేవారు. లేదా ఈ గ్యాస్ సిలిండర్ పుస్తకం ఇంకా వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర పెట్టి వాళ్ళు బుక్ చేస్తుంటే వీళ్ళు సిలిండర్ తీసుకుని 3 నెలలు వాడుకుంటే ఆ బుక్ తీసుకున్న వాళ్ళు 2-3 సిలిండర్లు బుక్ చేసుకుని వారు బ్లాక్లో అమ్ముకునేవారు. సో ఇలా ఉండేది. ఎప్పుడైతే ఎక్కువగా గ్యాస్ సిలిండర్లు డెలివరీ చేయాల్సి వచ్చిన అవకాశం వచ్చిందో కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఇవి డిస్ట్రిబ్యూషన్స్ అనేవి సపరేట్ చేసుకోవడం జరిగింది. అంటే ఒక ఏరియాకి ఒక 10,000 మంది ఉన్న గ్రామానికి హెచ్పి కంపెనీలోనే బ్రాంచ్ 1, అలాగే బ్రాంచ్ 2, బ్రాంచ్ 3 ఇలాగ పెట్టుకోవడం అయితే జరిగింది. సో చాలామందికి ఏంటంటే బ్రాంచ్లు మారినాయి కనుక ఈకేవైసీ కూడా మార్చడం జరిగింది. అంటే పలానా కంపెనీకి ఈ హెచ్పి కంపెనీ, ఈ భారత్ గ్యాస్, ఇండియన్ గ్యాస్ ఇచ్చేశారు కనుక వారు పంపిణీ చేసేటువంటి లొకేషన్కి వారికి ఈ యొక్క అధికారాలు ఉంటాయి కనుక ఆ కార్డుకి సంబంధించినటువంటి నెంబర్ ఏదైతే గ్యాస్ సంబంధించినటువంటి నెంబర్ మారడం, ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అప్డేట్ చేయడం, అలాగే ఏరియాని పంచుకోవడం వల్ల గ్యాస్ ఏజెన్సీ వారికి డబ్బులు ఇస్తుంది కనుక వీరి కాంట్రాక్టర్స్ కనుక ఈ యొక్క ఈకేవైసీ అనేది మరలా తీసుకురావడం జరిగింది. చాలామంది కరోనా టైంలో ఈకేవైసీ చేసుకున్నారు, వారికి డబ్బులు పడ్డాయి. చాలామంది దాన్ని నిర్లక్ష్యం చేశారు, అందుకనే వారికి డబ్బులు పడలేదు. ఈకేవైసీ మన మొబైల్లో ఎలా చేసుకోవాలనేది నేను వీడియో చేశాను, ఒకసారి మీకు ఉంటుంది డిస్క్రిప్షన్లో చూసుకోండి. 2 యాప్లు ఉంటే డౌన్లోడ్ చేసుకుని ఫేస్కి బ్లింక్ ఇలా కళ్ళు బ్లింక్ చేస్తే ఈకేవైసీ అనేది అయిపోద్ది, ఎక్కడ కూడా వెళ్ళవలసిన పని లేదు. ఒకవేళ మీకు అలా చేసుకోవడం రాకపోతే నేరుగా మీ గ్యాస్ పుస్తకం పట్టుకుని, ఆధార్ కార్డు పట్టుకుని, ఒక 50 రూపాయలు పట్టుకుని మీరు మీ గ్యాస్ ఏజెన్సీ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళినట్లయితే మీకు కొత్త పుస్తకం, అలాగే మీకు ఫోన్లో ఎలా బుక్ చేసుకోవాలో డెమోన్స్ట్రేషన్, అలాగే మీకు ఆధార్ కార్డు దాన్ని లింక్ చేసి బ్యాంక్ ఏ బ్యాంక్ అకౌంట్కి లాస్ట్లో మీరు అకౌంట్కి లింక్ చేసుకున్నారో ఆ బ్యాంక్కి ఈ యొక్క గ్యాస్ ఏజెన్సీ అనేది లింక్ చేయడం జరిగింది. అప్పుడు మీకు డబ్బులు అయితే పడతాయి. అయితే మనకు ఇప్పుడు మార్చి తర్వాత ఏప్రిల్ వస్తుంది. ఏప్రిల్లో మనకి రెండో విడత గ్యాస్ సిలిండర్ పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఈసారి డబ్బులు ఇచ్చి కాదు, ముందుగా బుక్ చేసుకుంటే మొదట ఏప్రిల్ నెలలో బుక్ చేసుకున్న వారికి ఉచిత సిలిండర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఏప్రిల్లో బుక్ చేసుకోకపోతే మేలో బుక్ చేసుకున్నా కూడా వారికి ముందు సిలిండర్ ఫ్రీగా ఇచ్చి మిగిలిన 3 సిలిండర్ ఎప్పుడు బుక్ చేసుకుంటే అప్పుడు డబ్బులు తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.